ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 16వ తేదీ నుండి జూన్ 22వ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు ఈ వారంలో మంచి ఆరోగ్యం ఉంటుంది. మీరు రోజు ఉదయం ఒక వ్యాయామంతో ప్రారంభించాలి. 8వ ఇంట్లో శని ఉన్నందున ఈ వారం మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా మరియు బలంగా ఉంచుకోవడానికి ప్రతిరోజు వ్యాయామం చేయాలి మరియు మరిన్ని ఆలోచనల్ని పెంపొందించడానికి ఇది సరైన సమయమని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ వారం మీరు అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి పొందవచ్చు. మీరు ప్రజలకి సహాయం చేయడానికి చాలా సిద్ధంగా ఉంటారు. మీ సహకారంతో చాలా మంది పెండింగ్ లో ఉన్న పనుల్ని పూర్తి చేయగలుగుతారు. ఈ వారం ప్రారంభం మీకు శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంతో సమయం గడపాలనుకుంటున్నారు. మీరు విదేశీ పర్యటనకి ప్లాన్ చేసే అవకాశం ఉంది. బుధవారం మరియు శుక్రవారం బుధుడు ప్రవేశించడం వల్ల నిర్మాణ పనులు వేగవంతమవుతాయి. మీ సామాజిక సర్కిల్ పెరుగుతుంది. మతపరమైన కార్యకలాపాలు మరియు ఇతర సామాజిక కార్యక్రమాలపై ఆసక్తి చూపవచ్చు. ఇంకా స్నేహితులతో పాత విభేదాల్ని పరిష్కరించుకోవడానికి ఈ వారం చాలా మంచిది. ఆది బుధ గురువారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. అయితే ప్రభుత్వ నిబంధనల్ని పాటించడంలో నిర్లక్ష్యం వహించవద్దు. అలాగే మీరు మీ పిల్లల ప్రవర్తనపై ఒక కన్నేసి ఉంచాలి. మీరు కొంచెం సోమరిగా ఉండవచ్చు. దాని కారణంగా మీరు మంచి అవకాశాల్ని కోల్పోవచ్చు. శ్రమకి దూరంగా ఉండకండి. ఇంకా వ్యాపారులు వ్యాపారంలో కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. స్త్రీలు హార్మోన్ సంబంధిత సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. పని ప్రదేశంలో మీ పట్ల అసూయపడే వారి సంఖ్య పెరగవచ్చు. అలాగే వివాహితులు తమ జీవిత భాగస్వామి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు దుర్గా చాలీసాని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీటికి 22వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.